Welcome to Madhura Delights. ఈరోజు మనం ఎంతో రుచికరమైన కజ్జికాయలు తయారీ విధానం తెలుసుకుందాం. ఇవి ఎంతో టేస్టీగా ఉండే బలమైన ఆహారం. కజ్జికాయల తయారీకి కావాల్సిన పదార్థాలు: పల్లీలు, నువ్వులు, జీడిపప్పు, కిస్మిస్, ఎండి కొబ్బరి పొడి, బెల్లం. పల్లీలు, నువ్వులు, ఎండి కొబ్బరి పొడి, జీడిపప్పు, కిస్మిస్ను వేరువేరుగా వేయించి పెట్టుకోవాలి. వేయించి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ స్వీట్ కోసం మనం బెల్లాన్ని వాడుతున్నాం. బెల్లాన్ని సన్నగా తురిమి పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి, నువ్వుల పొడి, ఎండి కొబ్బరి పొడి, జీడిపప్పు పొడి ఒక పాత్రలో తీసుకోవాలి. అందులో తురుముకున్న బెల్లాన్ని వేసి కలుపుకోవాలి. బెల్లం తురుము బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. బెల్లం బాగా కలిశాక కిస్మిస్, ఏలకుల పొడి వేసి కలుపుకోవాలి. పొడులన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ప్రేక్షకులకు చిన్న ప్రశ్న: ప్రపంచంలో అత్యంత ఖరీదైన మసాలా ఏమిటి? ఆన్సర్ తెలిస్తే కామెంట్లో రాయండి. నేనైతే ఆన్సర్ వీడియోలో చెప్తా. కజ్జికాయల కోసం మనం గోధుమ పిండి వాడుతున్నాం. గోధుమ పిండిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కలుపుకోవాలి. కొన్ని కొన్ని నీళ్లు పోస్తూ గోధుమ పిండిని సాఫ్ట్గా కలిపి ఉంచుకోవాలి. గోధుమ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. వీటిని చపాతీ పీట మీద చపాతీలాగా చేసుకొని పెట్టుకోవాలి. చపాతీలను మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. ఒకే సైజులో చపాతీలను చేసి ఉంచుకోవాలి. కజ్జికాయల మౌంట్ మీద పొడిపిండిని చల్లి చపాతీలను వేసుకోవాలి. ఇలా చేసుకున్న చపాతీలను కజ్జికాయ మౌంట్ మీద పెట్టుకొని చపాతీని మౌంట్ మొత్తం పరుచుకోవాలి. మౌల్డ్ మధ్య భాగంలో మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. చపాతీ అంచులలో కొంచెం వాటర్ని అప్లై చేసి మౌంట్ని మూసేయాలి. మౌల్డ్ని ప్రెస్ చేశాక మిగిలిన పిండిని తీసేయాలి. ఇలాగే మిగిలిన కజ్జికాయలను తయారు చేసి ఉంచుకోవాలి. మొత్తం కజ్జికాయలను తయారు చేసుకున్న తర్వాత.
స్టవ్ పైన కళాయి పెట్టి కళాయి వేడెక్కాక అందులో ఆయిల్ పోసుకోవాలి. నూనె బాగా వేడెక్కాక స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఆయిల్లో కజ్జికాయలు వేసి మెల్లగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కజ్జికాయలను బంగారపు రంగుకి వచ్చేదాకా వేయించుకోవాలి. చిన్ని ప్రశ్నకు సమాధానం కుంకుమ పువ్వు. కజ్జికాయలు బంగారపు రంగుకి వచ్చేదాకా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎంతో రుచికరమైన కజ్జికాయలు రెడీ. ఈ రెసిపీని మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ పైన మీ అభిప్రాయం కామెంట్లో రాయండి. కజ్జికాయలు పిల్లల స్నాక్కి చాలా బాగుంటుంది. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆరోగ్యానికి మంచివి. ప్రతి ఒక్కరు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన కజ్జికాయలు రెడీ.
మీరు ట్రై చేయండి.
మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.